అందరికీ నమస్కారం. ఆలూరు యుగంధర్, మందడం. ఈరోజు నిజంగా ప్రపంచ స్థాయి రాజధాని అనేది మొదలైపోయింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. వాళ్ళు చూస్తే అంతా పండగ వాతావరణంలో ఉంది. రాత్రింబవళ్ళు డే అండ్ నైట్ వర్కులు జరుగుతున్నాయి. అన్ని ఎన్జిఓ క్వార్టర్స్ కానీ, జడ్జి క్వార్టర్స్ కానీ, రోడ్స్ కానీ, కనెక్టివిటీస్ కానీ, లేఅవుట్లు, రైతులకు ఇచ్చిన లేఅవుట్లో పనులు కానీ, మరి యాభై రెండు వేల కోట్ల వర్కులు జరుగుతున్నాయి. నలభై వేల కోట్లు సిబిఎన్ గారు మరి ఆల్రెడీ సమకూర్చుకున్నారు. ఫండ్స్ తెచ్చే క్రమంలోనే ఉన్నారు. సిఆర్డి ఆఫీసులు కొన్ని వందల మంది పనిచేస్తా ఉన్నారు. ఉద్యోగాలు వచ్చినాయి. మరి ఎక్కడో పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాల రీత్యా అనేక మంది ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. క్వాంటమ్ వ్యాలీ కూడా త్వరలో శంకుస్థాపన చేయబోతున్నారు. ఓ పక్కన బిట్స్ పిలాని, దాని ఎదురుగా కన్వెన్షన్ సెంటరు, దాని వెనకాల అనేక బ్యాంకులు. నిర్మలా సీతారామన్ గారు వచ్చి మరి ఆమె కూడా శంకుస్థాపన చేసింది. బ్యాంకుల వాళ్ళు కూడా వాళ్ళ పని మొదలు పెడతానికి రెడీగా ఉన్నారు. మరి ఇవాళ చూస్తే జగన్మోహన్ రెడ్డి సిగ్గుతో తలదించుకోవాలి. ఈయన చేసిన అరాచకం, ఐదు సంవత్సరాల అరాచకం, మరి ఈ రాష్ట్రం మీద అతనికి ఎందుకో ఇంత పగ అమరావతి మీద. అమరావతి అనేది ఈ రాష్ట్ర రాజధాని, సంపదని చేకూర్చేది, రాష్ట్ర అభివృద్ధిని చేకూర్చేది. కల్పన అలాంటి అమరావతిని దుర్బుద్ధితో తన చేత్తో తన కన్నే పొడుచుకున్నాడు. చూడండి, అనేక కేసులు పెట్టి మహిళలను పొట్టలో దానిచ్చి నానా ఇబ్బంది పెట్టావు. కానీ ఈ రోజు చంద్రబాబు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. సెంట్రల్లో ఉన్న బీజేపీ కూడా సహకరించి ఈ రాష్ట్రానికి ఫండ్స్ ఇస్తూ, మరి అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రం అభివృద్ధి అవ్వాలని చెప్పి ఆయన వంతు కృషితో కూడా అమరావతి కానీ ఈ రాష్ట్రం కానీ సర్వతో అభివృద్ధి జరుగుతుందని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సిఆర్డీఏ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.